హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఇప్పటివరకు రైతు భరోసా సొమ్ము రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగింది. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకు, పెండింగ్ రైతులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఐదు వేల యాభై ఏడు కోట్ల మేర రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగింది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చే దిశలో చర్యలు తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలో ప్రధానమైనది ఒకటి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. దీనిలో భాగంగా సొంత ఇల్లు లేని పేదలకు ఇంటి నిర్మాణ స్థలానికి మాత్రమే కాక ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా చేస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చినాక దాన్ని అమలు చేస్తున్నారు. ఇప్పటికే చాలా గ్రామాల్లో లబ్ధిదారులు ఎంపిక చేసి ఇందిరమ్మ ఇల్లు ఏదైతే మంజూరు కూడా చేశారు. మొదటి విడతలో వచ్చేసి ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు అనేది ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతూ ఉంది ఏదైతే ఇండ్లు అనేది కేటాయించడానికి ఇదిలా ఉండగా తాజాగా ఇందిరమ్మ లబ్ధిదారులకు మరో శుభవార్త చెప్పారు. వారికి అదనంగా మరో లక్ష రూపాయలు సాయం కూడా అందిస్తామని వెల్లడించడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇందిరమ్మ ఇళ్లపై కీలక ప్రకటన చేశారు. లబ్ధిదారులకు మరో శుభవార్త చెప్పారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలతో పాటు అదనంగా మరో లక్ష రూపాయలు కూడా రుణం ఇప్పిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. లబ్ధిదారులంతా ఎలాంటి ఆటంకాలు లేకుండా నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల్లో తమకు నచ్చినట్టు సొంత ఇంట్లు నిర్మించుకోవచ్చని తెలపడం జరిగింది అనమాట. ఇల్లు కట్టుకోలేని స్తోమత లేని వారికి మహిళా సంఘాల ద్వారా అదనంగా మరో లక్ష రూపాయల ఆర్థిక సాయం కూడా అందిస్తామని చెప్పడం వెల్లడించడం జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ఇప్పటి వరకు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాల్లో సాగు చేస్తుంటే అందులో వచ్చేసి ఎనభై ఏడు లక్షల రైతులకు మాత్రమే రైతు భరోసా సొమ్ము అనేది జమ కావడం జరిగింది. కొరత వల్ల ఆర్థిక ప్రభుత్వం బడ్జెట్ అనేది భారంగా మారడంతో వాయిదాల రూపంలో ప్రభుత్వం రైతు భరోసా సొమ్ము అనేది రిలీజ్ చేస్తూ వస్తుంది. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి రైతులకు రైతు భరోసా పైన గుడ్ న్యూస్ చెప్పారనమాట. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద నిధుల విడుదలకు సన్నద్ధమవుతుంది. గత జనవరి నెలలో కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు పొందిన రైతులు యాసంగి పెట్టుబడి సాయం అందింది. ఇక అయితే వివిధ కారణాల వల్ల గతంలో పథకం పరిధిలోకి రాని లేదా సాంకేతిక సమస్యల వల్ల నిధులు అందని అన్నదాతలందరికీ ఈసారి చేర్చాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఈ నెల ఇరవై తేదీలోగా కొత్తగా అర్హుల వివరాలను అధికార రెవెన్యూ రికార్డులో నమోదు చేయాలని ప్రభుత్వం సంబంధిత అధికారులను ఆదేశించింది. ఇక దీంతో వివిధ కారణాల వల్ల పెట్టుబడి సాయం నిలిచిపోయిన వారికి కూడా ప్రయోజనం అందేందుకు మార్గం అయితే సులభమైంది. వ్యవసాయ విస్తరణాధికారి అనగా ఏఈఓను గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి అర్హులైన రైతులను వివరాలు సేకరించి భూభారతి పోర్టల్లో సమాచారం ఆధారంగా వారి పేర్లు నమోదు చేయనున్నారన్నమాట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే కొత్తగా ప్రభుత్వం ఎవరైతే అన్నదాతలు ఉన్నారో వారికి కూడా ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. సో ఒక రైతుకు సంబంధించి వినూత్న ఆ ప్రయోగం చేశారనమాట. విమానాల్లో నడిపే పైలట్ను చూసే ఉంటారు, కానీ వీళ్ళు పైలట్లు కాకపోతే వీళ్ళు విమానాలు కాదు డ్రోన్లు నడుపుతారనమాట. ఐదు గంటల్లో అయ్యే పనిని ఐదు గం ఐదు ఐదు అంటే నిమిషాల్లో చేస్తారనమాట. అంటే అన్నదాతలకు సాగు ఖర్చు తొమ్మిది నెలల్లో సాంకేతిక పాతిక లక్షల రూపాయలు గుజరాత్లో ఓ మహిళా సంఘం వ్యవసాయ డ్రోన్లను నడిపించి నడిపి సంపాదించిన మొత్తాన్ని తమిళనాడులో పుదుకోట్టకు చెందిన కౌముది సాగు పనులు జరిగాయి. అంటే దీని ఓవరాల్గా మ్యాటర్ ఏంటంటే డ్రోన్ల ద్వారా వ్యవసాయం చేస్తున్నారట మహిళా సంఘాలకు సంబంధించి. దానివల్ల చాలా ఉపయోగాలు ఉంటున్నాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగింది. రాష్ట్రంలో జోరుగా వర్షాలు, పంటల బీమా పథకంపై కోసం రైతులు ఎదురుచూపులు. వానాకాలం సీజన్ ప్రారంభం కావడంతో అన్నదాతలు పంట బీమా కోసం ఎదురు చూస్తున్నారు. పాలకుల పంట సీజన్ ముందు హామీ ఇవ్వడం తప్ప ఫైల్ ముందుకు కదలడం లేదని విమర్శలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అన్నదాతలకు సంబంధించి తీపి కబురు అయితే చెప్పే ప్రయత్నం జరిగిందనమాట. ఇప్పటికే చాలామంది ఆ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పదకొండు అంకెలు కూడినటువంటి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే చాలామంది చేసుకోవడం జరిగిందనమాట. కొంతమంది మాత్రమే మిగిలిపోయారనమాట. వారు కూడా ఇదైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలన్నమాట. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు అనేది మిస్ కావద్దు, తప్పనిసరిగా తమకు అకౌంట్లో డబ్బులు అనేది జమ కావాలంటే తప్పనిసరిగా ఈ ఏదైతే పథకం ఉందో కేంద్రం నుంచి తీసుకొచ్చిందో వాటిని తప్పనిసరిగా అమలు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా సొమ్ము సంబంధించి ప్రభుత్వం ఈ నెల ఇరవై తారీఖు లోపు రైతు భరోసా సొమ్ము అనేది జమ చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేయడం జరిగింది. సో కాబట్టి తెలంగాణలో ఇప్పటికే నాలుగు ఎకరాలు, ఆ పైన ఐదు ఎకరాలు, పది ఎకరాల రైతులకైతే జమ కావడం జరుగుతుంది. నిధుల లభ్యత పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తున్నారు. తాజాగా వచ్చేసి ఇక తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం అప్పులకు మిత్తిలు కట్టుకుంటూ ప్రభుత్వాన్ని వెలదీసుకుంటూ వస్తున్నామని, ఇక తెలంగాణలో మరొక నాలుగు వేల కోట్లను రుణాన్ని సమీకరించుకేందుకు ఇండియన్ ఇండిపెండెంట్ నెల పదిహేడున నిర్వహించే బహిరంగ వేలంలో అప్పు తీసుకుంటామని నాలుగు సెక్యూరిటీ బాండ్లను వేలానికి పెట్టిందనమాట. ఇవి వచ్చేసి ముప్పై మూడు ఏళ్ల కాలానికి వెయ్యి కోట్లు, అదే ముప్పై నాలుగు ఏళ్ల కాలానికి వెయ్యి కోట్లు, ముప్పై ఐదు ఏళ్ల కాలానికి వచ్చేసి వెయ్యి కోట్లు, ముప్పై ఆరు ఏళ్ల కాల పరిమితికి మరొక వెయ్యి కోట్లు. ఇలా తెలంగాణ ప్రభుత్వం సెక్యూరిటీ బాండ్లను శుక్రవారం రిజర్వ్ బ్యాంకు వెల్లడించిందనమాట. సో ఇక మొత్తం మీద అయితే నిధులు అనేది సమీకరించుకుంటుందన్నమాట. దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఐదు తారీఖు నుంచే రైతు భరోసా సొమ్ము అనేది పడే అవకాశాలు ఎక్కువగా ఉంది. నిధుల లభ్యత కూడా పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఇటీవల కాలంలో నిధులు అనేది అంటే లేట్ అయింది. ఎందుకంటే వాస్తవానికి మార్చి పదిహేను తారీఖు నిధులు జమ చేయాల్సి అయితే ఉంది. వాస్తవానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, సాంకేతిక కారణాల వల్ల ప్రభుత్వం గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాల లోపున్న రైతులకు మాత్రమే నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చి ఈ రైతు భరోసా సొమ్ము అనేది జమ కాకుండా ఉన్నాయో వారికి జమ అవుతాయి అనమాట. కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రమే డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది. కాబట్టి ప్రస్తుతం తెలంగాణలో ఆర్థిక పరిస్థితి రాష్ట్ర ఖజానాకు రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్లు రైతు భరోసా సొమ్ము అనేది నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది అనమాట. దీనిపైన మంత్రి అయితే గుడ్ న్యూస్ చెప్పారు. ఆయా నియోజకవర్గ పర్యటనలో భాగంగా బలోపేతం చేసే దిశగా రైతు భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేసేందుకు మరొక రెండు మూడు రోజుల టైం పడుతుంది. తర్వాత రైతులకు సంబంధించి రైతుల ఖాతాలో కూడా జమ అవుతాయని చెప్పి చెప్పే ప్రయత్నం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ నెల ఇరవై తారీఖు లోపు నుంచే రైతు భరోసా సొమ్ము అనేది జమ కావడం అయితే జరుగుతుందని చెప్పేసి మనకు తాజాగా బట్టి అయితే విశ్లేషించుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి పెట్టుబడి సొమ్ము మరి ఎన్ని ఎకరాల వరకు ఇప్పటికే యాసంగి సీజన్ అనేది కంప్లీట్ కావడం జరిగింది. నాలుగు ఎకరాల లోపు కంప్లీట్ చేశారు. ఇప్పుడు తాజాగా వచ్చేసి వానాకాలం కూడా ప్రారంభమైంది. రెండో ఒకేసారి విడతల వారీగా రిలీజ్ చేస్తారా తెలంగాణ రాష్ట్రంలో? ఇప్పుడు మరి ఏదైతే పాతవి పూర్తిగా కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు వానాకాలం సీజన్ వచ్చింది, దాన్ని కంప్లీట్ చేస్తారా? రెండు ఒకసారి ఆ ప్రభుత్వం మరి రిలీజ్ చేస్తుందా అనే దానిపైన అస్పష్టత నెలకొంది. సోషల్ మీడియాలో అప్డేట్ ప్రకారం అయితే తప్పనిసరిగా రెండు కూడా ఒకేసారి దానికి పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేస్తున్నట్లు. ఇందుకు సంబంధించి భూభారతులు ఎవరైతే సాగులో ఉన్న వారికి మాత్రమే నిధులు అనేది జమ చేసేందుకు గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లను కంప్లీట్ గా రూల్స్ తో వాటిని అన్నింటినీ ఫైండ్ అవుట్ అయితే చేసడం జరిగింది అనమాట. ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చాయో, ఎవరికైతే కొంతమందికి పడకుండా సాగు చేసిన వారికి గుర్తింపు అయితే చేశారనమాట. వారికి కూడా ఈ సీజన్ నుంచి డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది.